ఇవాళ రేపట్ల జనాలు దేనికి భయపడతలేరు. జగనాలు సభ అంటే మటుకు మస్తు భయపడుతురు ఏపీలా. జగన్ సభ ఉందంటే చాలు ఎక్కడ తిప్పలనుకో రాదురి. ఇక ఆయనకు జనమేమో రారాయే, వీళ్ళు బలవంతంగా బస్సులు పెట్టి అంగన్వాడోళ్ళని వాళ్ళని వీళ్ళని ఈ వాలంటీర్లను పెట్టి మందిని నూకిస్తారు కదా ఉస్కూలు పోరగాళ్ళ దగ్గర నుంచి. ఇక ఎండ లేదు వాన లేదు, పోయిన వాళ్ళు అట్నే కుర్చీలు నెత్తిలేసుకొని కూర్చోవాలి, కింద కాదు. అగో అట్లుంటుంది మీటింగులు. జనాలు నడిమిటి వెళ్ళిపోయినా దంచుతూనే ఉంటాడు మీటింగు జగనాలు. మోమాటం ఏం లేదు, జనం ఉన్నా లేకున్నా కుర్చీల కన్నా ముచ్చట చెప్తాడు. అయితే కానీ బస్సులు బలి మీకు పట్టకపోయేసరికి ఇక బస్ స్టాండ్ల పూట ఊర్ల పోటీ పోతోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కలేని తక్లీఫ్ అవుతున్నది. వాళ్ళ ముచ్చట పట్టించుకున్న పాపాన అయితే పోడు. ఎంతసేపు మైకు పెట్టి హలో అనాలే, జనం ఉన్నా లేకున్నా బోలో అని ముచ్చట చెప్పాలి అంతే. అగో గదన్నట్టు మా జగన్ కాక.
అయ్యో cm jagan సభ ఉందంటే చాలు జనాలకు కష్టాలే. ఇక గిది ఇప్పుడే కాదులా, కొత్తగా నాలుగున్నరేండ్ల కాంచెల్లి గిదే సీన్ రిపీట్ అయితా ఉన్నది. cm jagan ఎక్కడ సభ పెట్టినా కూడా అక్కడ జనాలకు మాత్రం కష్టాలు తప్పుతూనే లేవు. ఏ ఇప్పుడు విజయవాడలో కూడా గిసొంటి సీన్ ఒకటి రిపీట్ అయింది. ఇలా విజయవాడలో cm jagan అలు సభ. ఇక సభకు దాదాపు అన్ని ఆర్టీసీ బస్సుల్ని ఇక దోలిండ్రనుకోరాదు అధికారులు. దీంతోని విజయవాడ బస్టాండ్ల ప్రయాణికులు మస్తుగా ఇబ్బందులు పడ్డరు పాపము. గంటల తరబడి చూసినా కూడా ఏం ఫాయిదా, ఉన్న బస్సులని గాడికి తోలినాక ఇంకెడికెంచి వస్తాయి ఎప్పుడు. జనాలకు ఎవ్వరు ఇబ్బంది అవసరం లేదు. ఆయన కాడికి అయిపోయిందా, ఇక నేను మంచిగున్నానా, ఇక గంతే. ఇక జనాల గురించి ఆలోచిస్తే మంచిగానే ఉండేది ఎప్పుడో గాని. ఇంకో రోకు బందరు ఏలూరు రోడ్డుల సిటీ బస్సుల కోసం ప్రయాణికులు మస్తుగా ఎదురు చూస్తున్నారు. దీంతోటి సిటీ బస్టాండు ప్రయాణికులతోటి కిక్కిరిసిపోయిందుల్లా ఏడికాడ. ఎంతకు బస్సులు రాకపోవడంతోని ఆటోలను ఆశ్రయిస్తున్నారు ప్రయాణికులు. ఇక ఇంకేమున్నది, ఆటో వాళ్ళు కూడా గిదే అదునుగా వేసుకొని ఇక ఆటో ఛార్జీలను భారీగా పెంచేసి ప్రయాణికుల్ని నిలువున దోసుకుంటున్నారు ఆటో డ్రైవర్లు. బస్సులు రాకపోతే ఎంత ఇబ్బంది ఉంటది ఎప్పుడు, ఎంత తక్లీఫ్ ఉంటది. ఇక ఇట్లా కాదు అట్లా కాదు తప్పకుండా పోవాలని చెప్పి ఆటోల కాడికి పోతే వాళ్ళేమో ముక్కు విండి మరి గింతగానం చేయబట్టే ఆటో ఛార్జీలు, వీళ్ళేమో ఆటో ఛార్జీలు పెంచి నిలువున దోసుకోబట్టే జగ్గులు ముచ్చటకొస్తే అట్లా ఆగం చేయబట్టే గిట్నే ఉంటది జగ్గులతోటి, ఏం ఫాయిదా లేదు, ముచ్చట పాడైపోను అని చెప్పి మస్తుగా గరమైనరు ఏపీ జనాలు.